అతో ధర్మాధారయ పాదయోః పాదాయ నమః. సువర్చలాసుదేవ్యాపతిపరాయ నమః. రామాయ నమః. పద్మనాభాయ నమః. పరామాయ కృతాయ నమః. వెంకటవైకుంఠ లోకాయ నమః. గిరికుంజ విహారిణే నమః. హరిజన్మ గోత్రేంద్ర స్వామినే నమః. శంకరాజన నేత్రాంధయాయ నమః. మధుమజంతాత్మే నమః. వెంకటాయ నమః. సనకాది మహాయోగి పూజితాయ నమః. దేవజత్రిపువార ప్రణాళినే నమః. దేవముక్త పూజితామేఘాయ నమః. స్థానస్థాప్యతార్క్యాయ నమః. ఆధ్యాత్మవాసినే నమః. మాయాగూఢ విమానాయ నమః. గరుడస్కందవాసినే నమః. వెంకటానికటాగ్రహాయ శ్రీవేంకటేశాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. గంధద్వారా పుష్పాలు ఇవ్వండి అమ్మా, దేవుడికి ఉంటే మీ దగ్గర పుష్పాలు అవి విడిపోడు. ఓ స్వామి నమః. గంధమాలేపయ ధూపమాఘ్రాపయ దీపం దర్శయామి. ధూపాఘ్రాపయామి.
దండలు వేస్తారంట.
ఫలోపహారం నివేదయామి. అర్చనా కైంకర్యనామ సర్వజాన నివేదయామి. ఓం నమో నారాయణ. రక్షాసూత్రధారణం గుడ్. ఓం పట్టేనందార్క్యమరితనే మహద్భూతం వాయతం దేవతానాం అదోరగ్నమింద్రసకం గమస్సు బృహద్య సోనామమివారుహేమ అమోహముజమాంగిరసం గయం జత్వయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్దయ చక్రవర్తనోపజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామమూర్తయే పుంసామోహరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. కర్పూర నీరాజన దర్శయ శ్రీరమారమణ గోవింద. ఓం ఓం అయం ముహూర్తః పునరీకాక్ష మంగళం గరుడధ్వజ రాజసానందలోకాయ హతే భూతే రాజహంసారూఢాయ రాజ్యలక్ష్మీ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఆపద మొక్కుల పడ్డారు చక్కగా.
దక్షిణించి తర్వాత హారతి ఇస్తారు. చక్కగా మంత్రపుష్పం హారతి అయిన తర్వాత కానీ మళ్ళీ వాళ్ళ పని వాళ్ళదే. చెవిటోడి ముందర శంఖం ఊదినట్టుంది మా పరిస్థితి. కానీ దయచేసి సంయమనం పాటించండి, చక్కగా చేయండి. ఎందుకంటే నేను ఇక్కడ కాదు, అటు కన్యాకుమారి నుంచి ఢిల్లీ దాకా తిరుగుతుంటా. ఒక దేవస్థానం ఏదో ముచ్చట్లో వస్తుంది, కళ్యాణం ఎక్కడెక్కడ చేస్తుంటారు స్వామి? అక్కడ కన్యాకుమారి దేవస్థానం పొన్నూరులో చేశాం, వాళ్ళందరూ గోల గోల చేస్తారు, మాట అనరు అని చెప్పుకోవాలి. నేను ఏమని చెప్పాలి మీ గురించి? లేదు పాపం, ఇటువంటి ఏమన్నా ఆపదలు వస్తే పరమేశ్వరుని తోస్తుంటారు అందరూ కలిసి. వనత్రయం ఓం ప్రజాపతి స్వమగో రాజా నమసృజత తంత్రయో వేద అన్వసృజ్యంత తాను హస్తే కురుత అదహ సీతా సావిత్రి. ఓం మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనా ఓం యజ్ఞోపవీత గోవింద యజ్ఞోపవీతం పరమో పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాదు ఆయుష్యమగ్న్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజ త్వమస్మై ప్రతిముంచామ్యాయుషా వర్చసా బ్రహ్మగ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. గోవింద. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. ఓం శ్రీకాంతాయ కళ్యాణ ధయ ధయార్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. రాజితానందలోకాయ రసద్విభూతయే రాజహంసాధిరూఢాయ రాజ్యలక్ష్మీ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. నిత్య కళ్యాణవాస గోవింద.
వాణిది అని చెప్పండి ఎవరన్నా.
గోవింద.
గోవిందా. గోవిందా.
గోవిందా. సాయంత్రం 6 గంటలకు స్వామివారి పుష్పాలంకరణ, సహస్ర దీపాలంకరణ, కర్పూర జ్యోతి జరుగుతుంది.
ఊరినే పెందలాడి చేస్తారు, బాగున్నారంటే. అదే శివాలయం గుళ్ళోరా? బాగున్నారు గుళ్ళో, శివాలయం గుళ్ళో కూడా వెలిగిస్తారు. నేను ఇప్పుడే వచ్చాను. టికెట్ ఒకటి ఉందని వచ్చాను. అయిపోయింది.
రతనో అవిహన్న పితం వృణో వసూన్మే గోపాయ విపాదో ఏ పదః అష్టాదభాసిహాగ్నే ఏ దైకజభా.